Welcome back to Vishwa Virat seventeen channel. మన ఇంట్లో ఎంతో ఇష్టంగా interior వర్క్ చేయించుకుంటాం. చాలామంది మన ఇంటికి వచ్చినప్పుడు, బంధువులు, ఫ్రెండ్స్ ఇలా వచ్చినప్పుడు మన ఇంటిని ఎలా డెకరేట్ చేశారు అనుకుంటారు, ఎంత బాగుంది అని అనుకోవాలి. కొందరికి కిచెన్ బాగుంది అనిపిస్తుంది, మరికొందరికి బెడ్రూమ్ బాగుంది అనిపిస్తుంది, మరికొందరికి చిల్డ్రన్ బెడ్రూమ్ బాగుంది అనిపిస్తుంది, ఇంకా కొంతమందికి TV unit బాగుంది అనిపిస్తుంది. ఇవన్నీ ఓకే, మరి పూజా రూమ్ విషయానికి వస్తే అద్భుతంగా ఉంది అనిపించాలి. అలా అనిపించాలంటే మనం ముందుగా పూజా రూమ్ని ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ పూజా రూమ్ టైల్స్ ఏ కలర్లో ఉండాలి, సెకండ్ మనం ఏ కలర్ లామినేటెడ్ వేసుకోవాలి, third lightings, main important lighting. Laminate విషయానికి వస్తే మెయిన్ కాన్సెప్ట్ బ్రాస్ హైలైట్ కావాలంటే బ్యాక్గ్రౌండ్ బ్రౌన్ కలర్ లామినేట్ వాడడం జరిగింది. అలాగే Pooja room doors toughen glass twelve mm అండి. ఇక్కడ కనిపించే Shri Venkateswara Swamy pure brass pure బ్రాస్తో తయారు చేయించినటువంటిది. మరిన్ని కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్తో తయారు చేసుకోవచ్చు. మేము వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీరు ఇలాంటి వర్క్ చేయించుకోవాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఎక్కడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే వర్క్ చేయబడును. మా ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. మా వర్క్ బాగున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఈ వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వర్క్ వీడియోస్ మొత్తము వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ ద్వారా మీకు మొదటిగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే పూజా రూమ్ ఫాల్ సీలింగ్లో ఈ డిజైన్స్ రావాలనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. acrylic డిజైన్స్ అనేది cnc డిజైన్లో acrylic షీట్ ఇచ్చి లైటింగ్ ఇచ్చాము.